నవరాత్రులు పూజలందుకున్న గణపయ్యను గంగమ్మ ఒడికి తరలిస్తున్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం లింగుపల్లి గ్రామంలో గ్రామస్తులంతా కలిసి ఒకే వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. నవరాత్రులు పూజలందుకున్న గణనాథుడిని గ్రామస్తులు ఘనంగా నిమజ్జనానికి తరలించారు. చిన్న పెద్ద అంటూ తేడా లేకుండా గ్రామస్తులందరూ భక్తి శ్రద్ధలతో గణపయ్యకు పూజలు నిర్వహించి గంగమ్మ ఒడికి తరలించారు. వాడవాడలా గణపయ్యలను ఏర్పాటు చేయకుండా గ్రామస్తులంతా ఒకే చోట వినాయకుడిని ఏర్పాటు చేసి నిత్య పూజలు చేయడం జరిగిందన్నారు.